penneru ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనం tdp చెందినటువంటి మరో నేత CM సురేష్ నాయుడుతో ముచ్చటించబోతున్నాం. గత ఏడేళ్లుగా proddatur నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించి విశేష సేవలు చేస్తున్నటువంటి CM సురేష్ నాయుడు proddatur రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. నేపథ్యంలో ప్రధానంగా చర్చించాల్సిన అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎలక్షన్ సందర్భంలోనూ సభలు సమావేశాల సందర్భంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పాటలు వింటూ ఉంటాం. కానీ అన్నా క్యాంటీన్ ప్రారంభం నుంచి ఇప్పటిదాకా ఏడేళ్ల కాలంలో ప్రతిరోజు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక పాట proddatur ప్రజలకు వినిపిస్తున్నారు. ఇది ఒక కొత్త వినూత్నమైనటువంటి ఆలోచనగా మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుత ఎన్నికల సందర్భంలో రాజకీయాలు, తర్వాత ఈ అన్నా క్యాంటీన్, తర్వాత ఆయన రాజకీయ ప్రస్థానంపై ముచ్చటిద్దాం. నమస్కారం CM సురేష్ గారు.
నమస్కారం.
proddatur రాజకీయాలతో మీకు సంబంధాలు ఉన్నప్పటికీ కూడా proddatur ఇవాళ proddatur టికెట్ ఆశిస్తున్నారు. అంటే ప్రధాన కారణం ఏంటారు?
నేను టికెట్ అనేది ఎప్పటి నుంచో ఆశిస్తున్నాను. ఎవరైనా టికెట్ ఆశించవచ్చు, కానీ ప్రొద్దుటూరులో మాకు అన్ని నియోజకవర్గాల కన్నా proddatur నియోజకవర్గము అత్యంత సమీపంలో మా గ్రామం ఉంది కాబట్టి, ఇక్కడ ఎక్కువ నాయకులు కూడా మాకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ ప్రొద్దుటూరుకు నేను రెండు మూడు మాటలు చంద్రబాబు నాయుడుకి టికెట్ ఆశించడం జరిగింది. కానీ వివిధ కారణాల వల్ల, అప్పుడు ఉండే పరిస్థితుల వల్ల తప్పకుండా మార్పు మమ్మల్ని ఒప్పించి ఏరే వాళ్ళకి ఇచ్చి పార్టీ కోసం మమ్మల్ని కృషి చేయడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా మేము ఆశించడం జరిగింది. కానీ వివిధ కారణాల వల్ల లింగారెడ్డిని బలపరచాల్సి వచ్చింది. లాస్ట్కు నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల కిందట నేను భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అంతకుముందు కూడా నేను తెలుగుదేశం పార్టీ అభిమానినే. మా పెద్దలు అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. నేను చేరిన తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఇంతవరకు నేను పార్టీ మారలేదు. పార్టీకి అనేక సేవా కార్యక్రమాలు చేసినాను. అనేక ఎలక్షన్లలో కమలాపురం తాలూకాలో కానీ, proddatur తాలూకాలో కానీ అప్పుడు నేను అక్కడ తెలుగుదేశం పార్టీకి సహాయం కూడా చేయడం జరిగి అన్ని గ్రామాలు కూడా తిరిగి అక్కడ మన తెలుగుదేశం పార్టీల అభ్యర్థులను కూడా గెలిపించడం జరిగింది. ప్రొద్దుటూరులో కూడా మొట్టమొదట రామారావు గారు పార్టీని స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీ మేమంతా ఎంవి రమణారెడ్డి అభిమానులుగా ఒక వర్గంగా మా పెద్దలు కానీ మేము కానీ ఆయన ఆయనకు పూర్తి సహకారాలతో తెలుగుదేశం పార్టీ అప్పుడు ఎంవి రమణారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఎంతమంది ప్రొద్దుటూరులో అభ్యర్థులు మారినా కూడా వాళ్ళందరూ ఒకప్పుడు సరిపోయినా సరిపోకపోయినా కూడా ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఆ అభ్యర్థికి మేము పూర్తి సహకారం అందించేవాళ్ళం. లింగారెడ్డి కూడా విజయానికి మేము ఎంతో కృషి చేసినాం. లింగారెడ్డి ఎమ్మెల్యే అయినాక ఇండిపెండెంట్గా పెట్టినప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా కూడా నిర్మించడం జరిగింది. అలాగే రఘురామరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పోయినప్పుడు కూడా అక్కడ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి లేకపోతే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను పార్టీ ప్రకటించింది. ఇక్కడ రెండు సంవత్సరాలు అక్కడ రెండు సంవత్సరాలు కూడా నేను పార్టీ ఆదేశాల మేరకు ఇన్ఛార్జిగా ఉండి, మైదుకూరు చాలా దూర ప్రాంతం, మనకు కష్టమైన పని అనే ఉద్దేశంతో ఇక్కడ యాదవులు ఎక్కువ కూడా ఉన్నారు అని చెప్పి ఎవరైతే మంచి అభ్యర్థి ఉన్నారని అన్వేషించి సుధాకర్ యాదవ్ ఒక వ్యాపారవేత్తగా హైదరాబాద్లో నివాసం ఉంది, ఆయనది నెగిటివ్ ప్లేస్ మైదుకూరే అని కనుక్కొని ఆయన్ను తెలుగుదేశం పార్టీలోకి ఒప్పించి తీసుకొని ఇచ్చి చంద్రబాబు నాయుడికి పరిచయం చేసి ఆయన నాకుండే ఆ ఇన్ఛార్జిని ఆయనకే ఇవ్వమని చెప్పేసి తెలియజేసి ఆయన అప్పుడు ఇన్ఛార్జిగా ఇచ్చి అభ్యర్థిగా కూడా మా నాయకుడు ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వరదరారెడ్డికి చేశాం, లింగారెడ్డికి చేశాం. పార్టీలోకి ఏ అభ్యర్థిని చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకొని ప్రకటించినా కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయానికి చేశాం.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మీరు పార్టీకి దూరంగా ఉన్నారు, సైలెంట్ గా ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత పార్టీకి కొంతకాలంగా దూరంగా ఉండేమో వాస్తవం అయితే వాస్తవమే, నేను కాదనను. మనకు రాష్ట్రం సపరేట్ అయిపోయి నారా చంద్రబాబు నాయుడు ఇక్కడ ఆంధ్రప్రదేశానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్ని ఎన్నికలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడుకు ప్రజలు అవకాశం ఇచ్చారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉండేటువంటి రాష్ట్రం అప్పట్లో ఆయన అనుభవం వల్ల కానీ శ్రమ వల్ల కానీ రాష్ట్ర రాజధాని కావాలా, హైదరాబాదును ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేసి ఆ మహానగరంగా తీర్చిదిద్దిన అనుభవంతో ఆయన ఇక్కడ కూడా ఒక మహానగరంగా తీర్చిదిద్ది ఆర్థిక వనరులు ఎక్కువగా సమకూర్చాలని నిర్ణయం తీసుకొని అమరావతిని రాజధానిగా ఎన్నుకొని అక్కడ అభివృద్ధి చేసి మొదలుపెట్టాడు. ఎంతో భారీ ప్రణాళికతో, ఎంతో శ్రమతో. అలాగే రైతులు rayalaseema కు కానీ, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర నుంచి కోస్టల్కి కానీ, rayalaseema కు కానీ బహుళార్థ ప్రాజెక్టు పోలవరం. పోలవరంలో ఎక్కువ నీరు సముద్రంలో కలుస్తుంది. దానికి జీవితకాలం ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచన చేసి శ్రమతో కూడిన పనైనా కూడా కేంద్రాన్ని ఒప్పించి వారికి కేంద్ర ప్రాజెక్టుగా అనౌన్స్ చేపించుకొని అక్కడుండే గ్రామాలు, మునిగిపోయే గ్రామాలన్నీ కూడా తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రానికి తెప్పించుకునే ఘనత చంద్రబాబు నాయుడు గారు. అంత శ్రమపడి ఎంతోమంది నిరుద్యోగులకు IT కంపెనీలు తెచ్చి, ఎన్నో రోడ్లు, నేషనల్ హైవేలు తెచ్చి, గ్రామీణ రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఎన్నో రోడ్లను చాలా అభివృద్ధి చేసి ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా విపరీతంగా నిధులు ఇచ్చి రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి చేసి మహిళలకు కూడా ఎంతో ప్రోత్సాహాలు చేసి ఇంకా భవిష్యత్తులో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే ప్రజలు నిర్ణయించుకొని ఉండే తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఒక తూరి నాకు అవకాశం ఇవ్వండి, ముద్దులు పెట్టి ఆస్వాదించి గిల్లుకొని కొట్టుకొని అన్నీ చేసి ప్రజలు ఏ విధంగా ఆయనకు ఓట్లేసి గెలిపించినారో అర్థం కాని పరిస్థితిలో నేనైతే ఇంత మంచి వ్యక్తిని ఓడగొట్టినారనే బాధతో కొంతకాలం దిక్కులేక పార్టీకి దూరంగా
కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సిన సందర్భం అప్పుడు ఎందుకు దూరంగా ఉండిపోయారు?
పార్టీ ఓడిపోయినాక కష్టకాలం అనేది కాదు, ఓడిపోయినాక ఏం చేయగలుగుతాం? కొంతకాలము ఎంతవరకు ఈయన ముఖ్యమంత్రి, నూతన ముఖ్యమంత్రి సక్సెస్ అవుతాడు, ఎంతవరకు ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తాడు, ఎంతవరకు ప్రజలకు ఆయన ఇచ్చిన ఆ వాగ్దానాలు నెరవేరుస్తాడని చూడడం జరిగింది. ప్రజల్లో ఆయనకు ఒక అవకాశం ఇచ్చిన దానికి ప్రజలు ఎంతో చింతిస్తూ బాధపడుతూ ఎంతో వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి మాకు కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు మీద ప్రజలు మనసు పొందినారు. తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని ఉండాలనే ఉద్దేశంతో మాకు కూడా ధైర్యం కలిగి తెలుగుదేశం పార్టీని అందరం కలిసి ముందుకు తీసుకొని పోవాలని మా స్నేహితులు, ప్రజలు తెలుగుదేశం పార్టీని మళ్ళా మీరంతా యాక్టివ్ కావాలనేది నిర్ణయం చెప్తే మేమంతా కూడా యాక్టివ్ చేయడం జరిగింది. proddatur కూడా తప్పకుండా విజయకేతనంలో మనం ఎగరేయాలా, జమ్మలమడుగు కానీ proddatur కానీ అన్ని కాన్స్టిట్యున్సీలు మైదుకూరు కానీ కమలాపురం కానీ ఇవన్నీ మాకు దగ్గర ఉండే పల్లెల్లో అంతలోకల పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలంతా కూడా ప్రజలు మమ్మల్ని కలచడము, లీడర్లు కలచడము, తెలుగుదేశానికి బాగుందని చెప్పడంతో తెలుగుదేశం పార్టీ మళ్ళా వస్తుంది, మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీకి విజయానికి కృషి చేయాలనే దృఢ సంకల్పంతో మళ్ళా యాక్టివ్ జరిగింది. వేరే కారణాలు ఏమి లేవు దీంట్లో.
తర్వాత మీరు ప్రొద్దుటూరు రాజకీయాలకు రావడానికి అన్నా క్యాంటీన్ ఒక అస్త్రాన్ని ఉపయోగించుకొని వచ్చారు ఇక్కడికి.
మీరు చెప్పినట్టు మధ్యలో కొంతకాలము మనస్తాపంతో దూరమైన వాట వాస్తవం కాబట్టి మళ్ళా ప్రజలకు చేరువయ్యేదానికి కానీ, మళ్ళా ప్రజలకు ఒక తెలుగుదేశం పార్టీ ఒక ధైర్యాన్ని నింపేదానికి కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రజలకు ఎంతో సేవ చేస్తుంటే ఈ దుర్మార్గ పాలన వచ్చినాక అన్నా క్యాంటీన్లు మూసేయడం జరిగింది. అది ఎంత నీచమైన చర్య అంటే అంత నీచమైన చర్య. ఈ దుష్ట పాలకులకు బుద్ధి చెప్పాలా? సొంతంగా నిధులతోనైనా తెలుగుదేశానికి ఒక కార్యకర్తలు, ఫౌండర్స్ ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి చక్కు చెదరలేదు అని ప్రజల్లో ఒక నమ్మకం కలిగించేదానికి, ప్రజలు మన్నెళ్ళు పొందేదానికి భారీ ఎత్తున సొంత నిధులతో ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు జరిగింది. మొబైల్ వ్యాన్ల ద్వారా రెండు వేల మందికి, ఇక్కడ సిట్టింగు పిఎన్ఆర్ కళ్యాణంలో మూడు వేల మందికి అన్న క్యాంటీన్ ద్వారా మేము అన్నం
ఎన్ని రోజులు ఏంది, ఎంతమందికి భోజనం పెట్టింటారు మీరు?
దాదాపు ఏడు నెలలైంది స్టార్ట్ చేసి. ఒక్క ఆదివారాలు మాత్రము మేము ఇక్కడ సప్లై లేదు, మూసేస్తున్నాము. దాదాపు ఇప్పటికి ఏడు లక్షల యాభై వేల మందికి మేము ఈ రోజుకి అన్న కార్యక్రమం చేయడం జరిగింది. మంచి క్వాలిటీ ఫుడ్ పెడుతున్నాం, ప్రజల మందరం.
Proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రాజన్న క్యాంటీన్ ప్రకటించిన తర్వాత, రాజన్న భోజనం ప్రకటించిన తర్వాత మీరు తీసుకొచ్చారని ఒక
అది తప్పు. ఎప్పుడైతే ప్రొద్దుటూరులో నేను అన్నా క్యాంటీన్ పెట్టాలా భారీ ఎత్తున అని ప్లేస్ స్థలం కోసం పది చోట్ల తిరుగుతూ ఉండేది వాళ్ళకు తెలిసిపోయింది.
అంటే ఈ కార్యక్రమం ముందు మీదే అంటారు.
ఈ హండ్రెడ్ పర్సెంట్ అది రాచమల్లు గుండెలను అడిగినా చెప్తుంది, ఆత్మను అడిగినా చెప్తుంది, వాళ్ళ శివపరాలను అడిగినా చెప్తారు.
అంటే మీ ప్రోగ్రామ్ మీ ప్రోగ్రామ్ కాపీ కొట్టారంటారా?
ఎస్, ఆయనకు ఉద్దేశం ఉంటే నాలుగున్నర సంవత్సరం ఎందుకు పెట్టలేదు, నాలుగు సంవత్సరాలు ఎందుకు పెట్టలేదు? నేను ఇప్పటికి పది మాటలు ప్రశ్నించిన, జవాబు లేదు.
అన్నదానం ఎవరైనా చేయొచ్చు, కానీ కోటి అన్నదాన కార్యక్రమంలో అనిపించట్లేదు కార్యక్రమం.
నాకు నేను అన్నా క్యాంటీన్ పెట్టేప్పుడే చెప్పాను, నాకు ఎవరు పోటీ కాదు, నేను ఎవరికి పోటీ కాదు. ఒక నేను ముందుగా ఫలఫలాలు పలికి ఇంతమందికి పెడతాను, అంతమందికి పెడతాను, కోడిగుడ్లు పెడతాను, చికెన్ పెడతానని నేను చెప్పలే. మంచి క్వాలిటీ ఫుడ్ రెండు వేల మందితో మేము స్టార్ట్ చేసాం.
ప్రజలు మన్నెలు పొంది ఒక రుచికరమైన ఆహారం పెడుతున్నారు, ఒక డిసిప్లిన్గా జరుగుతుంది అనే భావంతో ప్రజలు ఎక్కువగా మా దగ్గరికి వస్తున్నారు. కాబట్టి వాళ్ళను రిటర్న్ చేయకుండా ఈరోజు రెండు వేల నుంచి ఐదు వేల మందికి hundred and fifty percent excess.
మొత్తం ఎట్లా రన్ చేస్తున్నారు? మొత్తం అన్నా క్యాంటీన్ పెద్ద పెద్ద ఎత్తున డబ్బులు వెచ్చించి చేస్తున్నారు. ఎట్లా ఇట్లా ఎంతకాలం నడపగలదు, ఎంత సాధ్యమవుతుంది?
నేను ఈ అన్నా క్యాంటీన్ ప్రొద్దుటూరులో నేను టికెట్ ఆశిస్తున్నా, వరదరారెడ్డి గారు టికెట్ ఆశిస్తున్నారు. ముగ్గురే ఆశావాకులు. వరదరారెడ్డి ఆశావాకులు ఉన్నారు, కానీ ఇంట్రెస్ట్గా ఉండేది నాలుగో వాడు మన సినియాపు రాజేశ్వర రెడ్డి. వెంగారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు చెప్పేశారు పబ్లిక్ మీటింగ్లో, నీకు టికెట్ ఇవ్వలేను, ఎమ్మెల్సీ ఇస్తారు.
అయినా కానీ ఆయన ప్రతి సందర్భంలో నాకే టికెట్.
కానీ ఆశించ నేను కాదని లేదు, ఉండొచ్చు, నేను కాదు కాదని లేదు. ఆయనకి ఇచ్చినా మాకు సంతోషమే, నాతోడే కదా ఆయన కూడా తెలుగుదేశం పట్ల ఆయన ఇచ్చి ఉండేది ఉండే విషయం చెప్తున్నాను నేను.
తర్వాత తర్వాత మీ కుటుంబానికి మాజీ ఎమ్మెల్యే వరదారెడ్డి కుటుంబానికి ఒక వివాదం ఉండేది. ఇటీవల బాగా సఖ్యతగా కనిపిస్తున్నారు. ఈ ఇరువురు పార్టీలో కలిసి పనిచేసే పరిస్థితి కనపడుతోంది. అసలు ఎట్లా ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని?
రాజకీయాల్లో రాజకీయ కోణంలోనే శత్రువులు ఉంటారు కానీ వ్యక్తిగతంగా ఉండరు. మేము రమణారెడ్డితో కలిసినప్పుడు రాజకీయ కోణంగా వరదరారెడ్డి రమణారెడ్డికి ఆపోజిట్. అప్పుడు రమణారెడ్డి వర్గంలో ఎవరున్నా కూడా వరదరారెడ్డి ఆపోజిట్గానే చూస్తాడు. మళ్ళా మమ్మల్ని proddatur టికెట్స్ కోసం మమ్మల్ని ఆశించడం జరిగింది తెలుగు. అప్పుడు కూడా ఆయన టికెట్ కోసం మేము కృషి చేసినాం. వాళ్ళని అడగండి చెప్తారు, టికెట్ ఇప్పించాము, ఆయన కోసం కష్టపడాం. ఎమ్మెల్సీ పోటీకి పెట్టినప్పుడు కూడా దేవుడి నారాయణ రెడ్డి పైన ఆయన కోసం తీవ్రంగా మేము ప్రయత్నం చేస్తే మా శక్తివంతం లేకుండా ఆయనకు సహాయం చేసినాం. మళ్ళా తొలి కొన్ని కారణాల వల్ల ఆయన విభేదించడం జరిగింది. అయినా మళ్ళా ఇప్పుడు అవసరం వచ్చింది. రాజకీయాల్లో
రాజకీయ అవసరాల్లో ఎప్పుడైనా
ఎప్పుడైనా ఎవరైనా కలుస్తారు, ఎవరైనా విడిపోతారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి చచ్చిపోయినాక షర్మిల జగన్ కలుసుకున్నారు, ఇప్పుడు విడిపోలేదా? విడిపోలేదా? సొంత ఎవరు అన్న చెల్లెలే కదా చెప్పి వైఎస్ఆర్టీపీ కలుసుకునింది తెలుగుదేశం దూరమైనాక. మళ్ళా కలుసుకోవచ్చు బీజే bjp తెలుగుదేశము.
తర్వాత ఈసారి అలయన్స్ ఉంటుందంటారా మీ ఆలోచన ప్రకారం?
అలయన్స్ చంద్రబాబు నాయుడు గారి ఇష్టం, bjp ఇష్టం. bjp రెండు చేతులు తట్టేనే అలయన్స్ అవుతుంది, ఒక చేయి తట్టినా కాదు. అది కూడా వారం పది రోజుల్లో తేలిపోతుంది, అభ్యర్థులను ప్రకటిస్తారు.
తర్వాత తెలుగుదేశం పార్టీలో గతంలో చాలా క్రియాశీలకంగా మీ కుటుంబం ఉండేది, మీరు కూడా బాగా పనిచేశారు. అప్పుడు కూడా మీరు తెలుగుదేశం proddatur టికెట్ కోసం ప్రయత్నించారు. అప్పుడు రాని అవకాశాలు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తాయని ఏ రకంగా మీరు భావిస్తున్నారు? ప్రాతిపదిక ఏంటి అసలు?
నేను ముఖ్యంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండాల ఎగిరేయాల, ఎగరేయాలంటే ఒక అనుభవం వ్యక్తి కావాలా, అన్ని విధాలా ఉండే వ్యక్తి కావాలా, ప్రజలు మన్నన పొందే వ్యక్తి కావాలా. నేను కూడా ప్రజలు మన్నన పొందాలంటే ప్రజలకు సాయం చేయాలి. ప్రజలకు సహాయం చేయాలంటే డబ్బులు ఇస్తేనే సాయం కాదు, ఓ ప్రజల ఉదయాల్లో నిలిచిపోయేట్టుగా ఒక అన్నా క్యాంటీన్ అన్నం పెట్టేంత ధర్మం ఇంకొకటి లేదనే ఉద్దేశంతో భారీ ఎత్తున ఎంత ఖర్చు అయినా భరాయిస్తూ ఇంత వసతిలో నేను అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో మొట్టమొదటిగా ఐదు వేలు మందికి డైలీ అన్నా క్యాంటీన్ పెట్టే ఏదన్నా ఉందంటే ఒక ప్రొద్దుటూరులో నిజం.
తర్వాత ప్రొద్దుటూరు మీరు పెట్టిన అన్న క్యాంటీన్ కు పార్టీ అధిష్టానం నుంచి అనుమతి ఉందా? మీ ప్రారంభోత్సవానికి కొంతమంది నాయకులు రాలేదన్న ఒక కామెంట్ ఉంది.
పార్టీ నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ఈసారి ప్రొద్దుటూరు టికెట్ ఆశిస్తున్నాను, మీ ఆశీస్సులు కావాలా, మీరు చెప్తే ప్రొద్దుటూరులో నేను అన్నా క్యాంటీన్ పెట్టి దాని ద్వారా ముందుకు పోవాలనుకుంటుంటే గో ఎడ్ యాక్టివ్ అన్నాడు. ఆ మాట స్ఫూర్తితోనే నేను ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు జరిగింది.
తర్వాత ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ మీ కార్యక్రమానికి హాజరు కాలేదు. తర్వాత మీతో సత్సంబంధాలు లేదు.
ప్రొద్దుటూరు ఇప్పుడు ప్రొద్దుటూరు ఇన్ఛార్జి అన్నా క్యాంటీన్కి వచ్చాడు, ఇక్కడ ఫోటోలు గీటోలు దిగాడు, మీటింగ్కు రాలే. పార్టీ యనమల రామకృష్ణ గారిని ఆదేశించింది, పోయి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తాం. సీనియర్ నాయకుడుగా ఆ రోజు అచ్చెన్నాయుడు ఏదో ప్రోగ్రామ్ బిజీగా ఉన్నాడు. కానీ మేము పార్టీకి అనుమతి లేకుండా మా పూర్వం ఉండే పరిచయాలలో కొందరు మేము మేము ఇన్వైట్ చేయాలి కాబట్టి ఇన్వైట్ చేసినాం. ఇన్వైట్ చేసిన సందర్భంలో పార్టీ అందరు అవసరం లేదులే చెప్పిండొచ్చు, అంతేగాని బంద్ ఉరువు పోతని ఎవరు రాకుండా
ఏడు నెలలు ఏడు నెలలుగా చేస్తున్న కార్యక్రమానికి పార్టీలో గుర్తింపు ఉందంటారు. మీ కార్యక్రమాన్ని గుర్తించారు
హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలోనే గుర్తింపు, పార్టీలోనే కాదు రాష్ట్రంలోనే గుర్తింపు ఉంది. మాకు ఎంతో మంది ఎన్నో మెసేజ్లు పంపిస్తున్నారు, పార్టీ వాళ్ళు కానీ అభిమానులు కానీ, ఇక్కడ ప్రొద్దుటూరులో ప్రజలు కానీ, ప్రొద్దుటూరులో లీడర్లు కానీ ఎంతోమంది అభిమానం మేము చూరుకున్నాం. టికెట్ ఇప్పటికి కూడా నాకే వస్తుందని ఆశిస్తున్నాం. వరదరాడికి వచ్చినా నాకు వచ్చినా మేమిద్దరము కలిసి చేసుకోవాలని నిర్ణయించినాం.
అంటే మీరు అభ్యర్థి, ఆయన టికెట్ ఆశిస్తున్నారు, మరి మీకు పోటీ అభ్యర్థి అవుతారు కదా ఆయన.
కానీ చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన విషయంలో కానీ నా విషయంలో కానీ మేమిద్దరం ఒకటిగానే ఉంటాం.
ప్రొద్దుటూరు మళ్ళీ అరంగేట్రం చేసి రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మీ వెంట నడిచే క్యాడర్ ఏంటి? చాలా మంది లేరు, కొంతమంది ఉన్నారు.
అది ఎవరెవరు భ్రమ వాళ్ళది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ పునాది బ్రహ్మాండంగా ఉంది. ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వచ్చినాక మొట్టమొదటి గెలిచిన సీట్లలో కూడా ప్రొద్దుటూరు ఒకటి. కొన్ని అనేక కారణాల వల్ల గతంలో తప్పులు జరిగినాయి. ఈసారి ఆ తప్పులు జరగకుండా ఏమి ఏమేమి జరిగినాయని గత నలభై సంవత్సరాల రాజకీయ విశ్లేషణ చేసుకొని అందరినీ కలుపుకొని పోయి తప్పకుండా అందరినీ కలుపుకొని పోయి ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరేస్తాం, కాంగ్రెస్ బండ్ కాంగ్రెస్ జెండాను ఇక్కడ భూస్థాపితం చేస్తాం.
వైఎస్ఆర్.
వైఎస్ఆర్సీపీ మీద, స్థానిక ఎమ్మెల్యే మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడేవాళ్ళు కాదు మీరు.
ఇప్పుడు తటస్థంగా ఉండి రాజకీయాలు మాట్లాడేది వేరు, ఒక అభ్యర్థిగా నాకు కావాలని నన్ను ప్రకటించమని చంద్రనాయుడు నేను పార్టీని కోరినప్పుడు లోకేష్ గారిని.
విమర్శలు కూడా ప్రజలు ఇప్పుడు రాచమల్లు ఎమ్మెల్యే విమర్శలను ఆయన చేసిన తప్పులను బయటకు పోతే ఇంక నేను ఏం మాట్లాడగలుగుతా? చేసిన విమర్శలు నేను ఎప్పుడన్నా మాట్లాడితే నా దాంట్లో కౌంటర్ కూడా ఉండదు. నేను నిజమైతేనే మాట్లాడు, అనడము అనిపించుకోవడము నాకు అలవాట్లేదు. నేను తప్పులు మాట్లాడు.
proddatur ప్రజలకు మీకే ఆ టికెట్ ఇస్తే ఏం చెప్తారు? మీకున్న మీ ముందున్న ప్రణాళిక ఏంటి? ప్రజల్లోకి ఎట్లా వెళ్తారు?
మొట్టమొదట నన్ను పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రొద్దుటూరుకు ప్రకటించిన వ్యక్తి వెంటనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులను, అభిమానులను, అసంతృప్తి వాదులను ఎక్కడెక్కడ ఏ నాయకునికి చెప్తే ఓట్లు పడతాయి, ఏ నాయకుడైతే హుషారుగా తిరగలుగుతాడు, అన్ని కులాలలో ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ లీడర్షిప్ ఎవరు కోరుకుంది, వాళ్ళందరినీ రెయిన్బోలు కలిసి కాళ్ళు అయినా కడుపైనా పట్టుకొని ఈసారి ఒక్కతూరి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాలా మనం అని ఫస్ట్ వాళ్ళు మన్ననలు పొందాలని, మహిళలు కానీ, పురుషులు కానీ, యువకులు కానీ, నిరుద్యోగులు కానీ, ఇండస్ట్రీయిస్టులు కానీ, వ్యాపారస్తులు కానీ, వాళ్ళందరినీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నష్టపోయినారో చాలామంది ఉన్నారు ఇక్కడ. ఒక ల్యాండ్స్ విషయంలో కానీ, గవర్నమెంట్ భూముల విషయంలో కానీ, ఒక ఇండస్ట్రీలు కానీ, రౌడీ మామూలు వసూలు చేయడంలో కానీ, ఎంతో ఆ బాధ్యతల్లో కలిసి మేము వాళ్ళ ఆశీస్సులు కూడా మన్నెలు వాళ్ళ
మీ మీ అజెండా ఏంటి?
నా అజెండా ఇన్నేళ్ళు proddatur అభివృద్ధికి నోచుకోలే, దాన్ని ఉపయోగించుకోలే ప్రభుత్వాల తరఫున. ఇప్పుడు నాకుండే అనుభవంతో, నాకుండే పరిచయ పరిచయాలతో ఒక ప్రజల కన్నా నాకు తీర్పిచ్చి నన్ను ఎమ్మెల్యే చేస్తే మొట్టమొదటిది అండర్గ్రౌండ్ డ్రైనేజ్. దోమలు విపరీతంగా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు దోమలు తగ్గచ్చు. రెండోది పార్కింగ్ ప్లేసెస్. మూడోది ఒక వెయ్యి ఎకరాలతో ఇండస్ట్రీ పార్క్ చేసి మైదుకూరు రోడ్డు అక్కడ మంచి మంచి ఇండస్ట్రీలు ఇచ్చి యువకు యువతకు అవకాశం కల్పించాలని. మూడోది పల్లెల్లో కానీ మున్సిపాలిటీలో స్లమ్ ఏరియాస్ అన్ని డెవలప్ చేసి అవన్నీ కూడా వాటర్ సమస్య కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎంక్రోచ్మెంట్ కానీ నీట్గా పరిశుభ్రంగా మున్సిపాలిటీ కానీ గ్రామాలు పెట్టాలనేది. నేను ఆదర్శ గ్రామంగా ఫస్ట్ నా గ్రామాన్ని తీసుకొని గుర్తించి చేసి జాతీయ అవార్డు ప్రధానమంత్రి ప్రధా ప్రధానమంత్రి అవార్డే తీసుకున్నాను నేను.
జాతీయ అవార్డు కూడా వచ్చినట్టుంది.
ట్వంటీ ల్యాక్స్ రివార్డు కూడా వచ్చింది నాకు. ఉత్తమ నిర్మల పుష్కర్ అవార్డు కూడా తీసుకున్నాం. స్టేట్లో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నాం. ఇన్ని అవార్డులు తీసుకున్నా కాబట్టి నాకు అనుభవం ఉంది. సెంట్రల్లో కూడా మాకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి సెంట్రల్ ఫండ్స్తో కూడా స్టేట్ ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఎన్నికిపోయింది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇక్కడ సహాయం ఉంది, ఆ సహాయంతో సెంట్రల్లో కూడా కృషి చేసి భారీ ఎత్తున నిధులు తెచ్చి సా ఇక్కడ అభివృద్ధి చేయాలని. ఒక్క తూరి అభివృద్ధి చేస్తే చిరకాలంగా మమ్మల్ని
ycp ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదంటారు అసలు. ఇప్పుడు ycp నాయకులు మేము వందల కోట్లు తెచ్చాం, వేల కోట్లు తెచ్చామని చెప్తున్నారు.
అది ప్రజలు ఎన్ని కోట్లు తెచ్చినా ఏం చేసినా ఏ రూపంలో అది జరుగుతుంది అనేది ప్రజలకు తెలుసు. ఏ విధంగా ఎంతమంది చేతుల్లో పోయింది, ఎంతమంది జరుగుతుంది అనేది. దానివల్ల ఒకరిద్దరే బాగుపడతారు కానీ ఒక కుటుంబమే బాగుపడుతుంది కానీ ఇంతవరకు మిగతా వాళ్ళు ఎవరు ఆ అసంతృప్తులు దండిగా ఉన్నాయి. వాళ్ళందరినీ ఎట్లా కూడగట్టుకోవాలో మాకు తెలుసు. అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు రాచమల్లునే గెలిపిస్తారు. అంత భయపడాల్సిన పనిలే రాచమల్లు, అంత భయపడాల్సిన పనిలే.
ఆయన కూడా చాలా సందర్భాల్లో మేము అభివృద్ధి చేశాం కాబట్టి ఓటేయండి, మేము అభివృద్ధి చూడండి, అభివృద్ధి చేయకపోతే ఓటేయద్దని ఆయన కూడా అప్పీల్ చేస్తున్నారు కదా, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు?
వేరే నేను మంచోని ఓటు వేయమని అడగడంలే, ఏ మేము అరాచకాలు చేసినాము అవన్నీ మన్నించి ఓటు వేయమని అడగడంలే. ఆయన మా బామర్తి అంతా మున్సిపాలిటీ ఆయనకే రాసిచ్చినాను, మీకు అన్నీ చేస్తున్నాడని ఓటు అడగడంలే. రియల్ ఎస్టేట్ అంతా ఎక్కడెక్కడి గవర్నమెంట్ ఆస్తులు అవన్నీ చేసుకున్నారని ఆయన అడగడంలే. అవన్నీ ప్రజలకు తెలుసు. ప్రజలు భూకొట్టి ఆయన నమ్మి
గతంలో కూడా మీరు కూడా అధికారం ఉన్న తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మున్సిపాలిటీ మీరు కూడా దక్కించుకున్నారు. అప్పుడు కూడా మీ హవానే నడిచింది కదా, మీ నేతలే మొత్తం మున్సిపాలిటీని పాలించారు కదా.
పాలించారు. ఎక్కడ మున్సిపల్ చైర్మన్గా ముక్తారు ఉన్నప్పుడు ఎక్కడన్నా కరప్షన్ ఉందేమో ఒకటి చెప్పమను. ఎన్ని డెవలప్మెంట్ ఎన్ని ఉద్యోగాలు వేయించాడో మీరు ఇంటర్వ్యూ చేయండి ముక్తార్ని కానీ వాళ్ళని కానీ. ఇప్పుడు మిగతా కమిషనర్లుగా పనిచేసే వాళ్ళు చూడండి. ఇప్పుడు ప్రొద్దుటూరికి మున్సిపల్ కమిషనర్ ఉంది, ఒక బీసీకి ఇచ్చినామని ప్రకటనే తప్ప ఏ రోజన్నా ఆమె మున్సిపల్ కమిషనర్గా మీరు మున్సిపల్ చైర్మన్గా మీరు చూశారా చెప్పండి.
చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గా
రమ్మంటే ఇంటికాడికి పోవాలా, ప్రెస్ మీట్లో కూర్చోవాలా, మళ్ళీ ఇంటికి పోవాలా.
స్వేచ్ఛ లేదంటారు.
చేసే లేదనేది వాళ్ళే చెప్పుకుంటున్నారు. వాళ్ళ కౌన్సిలర్లు కానీ వాళ్ళ చైర్మన్ కానీ వాళ్ళకి ఇచ్చిన చైర్మన్లు పోస్టులు ఎన్నో ఉన్నాయి, డైరెక్టర్ పోస్టులు ఎన్నో ఉన్నాయి, అవన్నీ వాళ్ళే చెప్పుకుంటారు మా దగ్గరికి వచ్చి. పార్టీ మారేదానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళంతా.
ఎవరన్నా కలిశారు మిమ్మల్ని?
వందల మంది కలిసి ఉన్నారు, ఒకరిద్దరు కాదు వందల మంది ఉన్నారు.
మీరేమో tdp లో ఉన్నారు, మీ సోదరుడు bjp లో రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఎట్లా అర్థం చేసుకోవాలి?
మన ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి శిక్ష ఉంది. కుటుంబానికి ఒకరికే లేదు ఓటు, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది. కాబట్టి ఎవరు వ్యక్తిగతం వాళ్ళది. నేను మొదటి నుంచి తెలుగుదేశంలో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటికి కూడా తెలుగుదేశంలో ఉన్నా. ప్రతి సంవత్సరము నేను Telugu Desam party identity card renewal చేసుకుంటున్నాను, కంటిన్యూ చేసుకుంటున్నాను. ఇప్పుడు proddatur టికెట్ ఆశించినాను కాబట్టి పోర్టు గుర్తులో ఉండే ఓటును కూడా ప్రొద్దుటూరికి నా మిస్సెస్ది కానీ నాది కానీ నేను ఇక్కడికి షిఫ్టింగ్ చేయడం జరిగింది.
చేసుకున్నారా?
చేసుకున్నాను, అయిపోయింది కూడా, నా కార్డు కూడా ఇచ్చారు.
ఏ డోర్ నెంబర్లో చేరారు? ఏ డోర్ నెంబర్ నుంచి తీసుకున్నారు?
ఎంఆర్ కాలనీ మా ఇల్లు ఉంది అక్కడ, ఆ పక్కనే ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంటి నెంబర్ మీద బాడికి తీసుకొని ఆ ఇంటి మీద తీసుకుని
ప్రస్తుతానికి మీ proddatur నియోజకవర్గ ఓటరు.
నేను కానీ నా భార్య ప్రొద్దుటూరు నియోజకవర్గం.
చివరగా మీకు టికెట్ వస్తే, మీకే టికెట్ కేటాయిస్తుంది, ప్రొద్దుటూరు ప్రజలకు ఏం చెప్తారు చివరగా?
చెప్తున్నాను కదా, ఇప్పుడు డెవలప్ ఏ ఏ చేస్తానో అవన్నీ చేస్తానని చెప్పి పార్టీ కొన్ని మేనిఫెస్టో ఉంది. నా వ్యక్తిగతంగా కొన్ని చెప్తాను, నేను చేయాలనుకునేది పార్టీ మేనిఫెస్టో ఉంది, అవన్నీ ప్రజల ముందుకు తీసుకోమను. సంక్షేమ పథకాలు ఉన్నాయి, డెవలప్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ ప్రజల ముందుకు తీసుకోమను.
టికెట్ వస్తే లింగారెడ్డి, ప్రవీణ్ రెడ్డి సహకరిస్తారా?
నాకు లింగారెడ్డి కానీ, వరదరారెడ్డి కానీ, ప్రవీణ్ రెడ్డి కానీ, వీళ్ళు ముగ్గురు కూడా, మిగతా రాజేశ్వర రెడ్డి కానీ, ముక్తార్ కానీ, మిగతా అందరూ కూడా, గ్రా పెద్దలందరూ కూడా నూటికి నూరు శాతం సహకరిస్తారని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను. వరదరారెడ్డి మీరు అన్నట్టు వరదరారెడ్డికి నాకు ఎలాంటి శత్రుత్వం లేదు. మీరు వరదరారెడ్డినైనా ఇంటర్వ్యూ చేసుకోవచ్చు. ఆయన వాళ్లకు నాకు శత్రుత్వం ఉందంటే నేను నాకు ఈ టికెట్ వద్దని ఇప్పుడే రాసిస్తా.
అంటే మంచి సంబంధాలతో
సంబంధాలు.
ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. సీఎం సురేష్ నాయుడు గారు తన టికెట్ వస్తే ఎలా ఉండబోతారు, ఎలా చేయబోతారు, రాబోయే రోజుల్లో పార్టీని ఎలా ముందుకు తీసుకుపోతారు. కెమెరా పర్సన్తో శర్మ, penneru, ప్రొద్దుటూరు.